అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని కోరుకుంటూ ఈ వీడియో వచ్చేసి మదురై వెళ్ళామండి. ఇంకెట్లాగో పిల్లల్ని హాస్టల్ దాకా తీసుకెళ్ళాం కదా, అక్కడి నుంచి మదురైకి కొంచెం దగ్గరేను అని అన్నారు. లాస్ట్ ఇయర్ కూడా వెళ్ళాం కదా, ఇక ఈ ఇయర్ కూడా వెళ్దామని చెప్పేసి ఇక్కడైతే రెడీ అయ్యి వెయిట్ చేస్తున్నాము. అంటే ఇక్కడి నుంచి మేము మళ్ళీ వేరే చోటకి ఆటోలో వెళ్ళి, అక్కడి నుంచి బస్కి వెళ్ళి, మళ్ళీ అక్కడి నుంచి ఆటోలో గుడి దగ్గరికి వెళ్తామన్నమాట. ఇంత దూరం ఉంటుందండి మా జర్నీ అయితే. మదురైకి ఇక్కడి నుంచి రెండున్నర గంట జర్నీ అయితే పడుతుంది అని అన్నారు. ఇక అందుకోసం అనేసి ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. ఇక ఆటో వస్తే బయలుదేరడమే బస్ దగ్గరికి. అంటే మనకేమో వాళ్ళ లాంగ్వేజ్ రాదు, అక్కడంతా తమిళే మాట్లాడతారు. మనం చెప్పేది వాళ్ళకి అర్థం కావట్లేదు, వాళ్ళు చెప్పేది మనకు అర్థం కావట్లేదు. ఇంకా అలా ఎలాగో అలా చిన్నగా ఆటోలను అయితే పట్టుకొని వెళ్దామని అయితే అనుకున్నాము. లాస్ట్ ఇయర్ ఏంటంటే కాలేజీ వాళ్ళే బస్సులు పెట్టారండి. ఎలాగో అక్కడ రైల్వే స్టేషన్లో పిల్లలు పేరెంట్స్ వస్తారు కదా, ఆ ట్రైన్ టైమింగ్స్కి బస్సులు అయితే పెట్టారనమాట వాళ్ళు. ఇంకా ఆ బస్సుల్లోనే వెళ్ళిపోయి వచ్చేసాము. ఈ ఇయరు అట్లా లేదంట. అంటే టైం ఇప్పుడు మేము వెళ్ళేసరికి ఆ రోజు మంగళవారం ఏమో వచ్చింది, మంగళవారం అయితే బస్సులు పెట్టలేదంట. ఇంకా అందుకోసమని మేము మామూలుగానే వెళ్దాము అని అయితే అనుకున్నాము అందరము. ఇంకా రెడీ అయ్యి ఇక్కడైతే వెయిట్ చేస్తూ ఉన్నాము కూర్చొని. క్లైమేట్ అది ఇక్కడైతే బాగానే ఉంది, కానీ స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఒకటి ఒకటి చినుకులు అయితే పడతానే ఉన్నాయి. ఇక అట్లా కొంచెం సేపు అయితే వెయిట్ చేసాము. ఇంకా వర్షం కూడా పెద్దది అవుతుందేమో అని అనిపించినట్టుగానే ఉండింది, కానీ కాకపోతే వెళ్ళినంత దూరం వర్షం ఏం పడలేదు. ఇంకా టిఫిన్ అది కాలేజీలోనే చేసేసి, అంటే రెండు రోజులు ఉన్నామన్నమాట కాలేజీలోనే. ఆ ఫెసిలిటీ అయితే ఇచ్చారు వాళ్ళు, పేరెంట్స్ కూడా ఉండడానికి ఒక టూ డేస్ ఉండొచ్చు, ఇబ్బంది లేదు వెళ్ళినప్పుడు. ఇంకా అక్కడి నుంచి అయితే బయలుదేరి బస్కి వచ్చి ఇక్కడ మదురైలో దిగి ఆటో తీసుకొని వెళ్తున్నాం అనమాట గుడి దగ్గరికి. ఇప్పుడు కనిపిస్తుంది కదా మబ్బు మీకు, వర్షం పడతానే ఉండిందండి దారంత వరకు కూడా. కాకపోతే అట్లానే పెద్ద వర్షం ఏమీ కాదు. ఇక ట్రాఫిక్ అంతా ఫుల్గా ఉండింది. ఇక మేమంటే గుడి మూసే టైమింగ్స్ అవి మాకు కొంచెం తెలుసు, లాస్ట్ ఇయర్ చూసామన్నమాట. ట్వెల్వ్కి ఎలాగ గుడి మూసేస్తారు, మళ్ళీ త్రీ థర్టీ వరకు గుడి తెరవరు అనమాట. ఇంకా ఆ టైంలో లాస్ట్ ఇయర్ ఏం చేసామంటే ఆ షాప్స్ ఆ వీధులు అవన్నీ తిరుక్కుంటూ చాలా టైం పాస్ అయితే చేసాము. ఇక ఇప్పుడు అట్లా కాదు, టైమింగ్కి వెళ్దామని చెప్పేసి బయలుదేరాము. ఇంక ఇక్కడి నుంచి అయితే వెళ్తా ఉన్నామా. బజార్ బజార్కి కూడా గోపురాలు గోపురాలు గుడులు చాలా బాగున్నాయి. కానీ ఏమున్నా ఆ లాంగ్వేజ్ అయితే మనకు అర్థం కాదు. ఆ బోర్డులు అవన్నీ పేర్లు చూడాల్సిందే తప్పితే మనకేమీ అర్థం కాదు. అది వర్షం చూసారా, ఇది వర్షం పడుతుంది అనమాట ఆల్రెడీ అక్కడ మనకు వీడియోలో అలా కనిపిస్తుంది. ఇక చాలా దూరమే ఉండిందండి బస్ స్టేషన్ నుంచి మనం గుడి దగ్గరికి వెళ్ళాలంటే కొంచెం టైమే పట్టింది. అమ్మో మామూలుగా లేదండి వాళ్ళ డ్రైవింగ్ మాత్రం. బస్సులో వెళ్ళేటప్పుడే కొంచెం భయం అనిపించింది. ఆటోలు కూడా అలాగే ఉన్నాయి. చాలా ర్యాష్ డ్రైవింగ్ అయితే కొంచెం భయం అనిపించింది నాకైతే.
ఇంక దగ్గరికి వచ్చేసిన తర్వాత ఇటు ఒక పర్టికులర్ ఏరియాలో అన్ని గంధం అచ్చులు ఉన్నాయండి. అంటే పెద్ద పెద్ద అచ్చుల్లాగా విభూది గడ్డలు ఎట్లా ఉంటాయి అట్లా ఉన్నాయన్నమాట. మంచి స్మెల్ వస్తుంది అసలు ఆ దగ్గర దగ్గరికి వెళ్తేనే చాలా బాగుంది. అంటే వాళ్ళు కలిపి పెట్టేస్తున్నారు అక్కడ. అంటే మనం అడిగితే దాన్ని కట్ చేసి తూకం వేసి ఇచ్చేటట్టున్నారు. చాలా బాగుంది. అయితే మంచి స్మెల్ అయితే భలే అనిపించిందండి. చా ఆ ఏరియా మొత్తం చాలా వరకు షాపుల్లో ఈ గంధం అచ్చులు అలాగే పెట్టేస్తున్నారు. ఇంకా దగ్గర దగ్గరికి వచ్చాము అన్నాక ఈ బజార్ల సందుల్లో పెద్ద పెద్ద రథాలు ఉన్నాయండి, చెక్క రథాలు. వాటినైతే అన్నీ క్లోజ్డ్గా పెట్టేస్తున్నారనమాట, ఎండకి గాలికి వర్షానికి తడవకుండా. ఇదిగోండి ఇప్పుడు నేను చూపిస్తున్నవి గంధంతో అచ్చులు అనమాట. అవి మనం అడిగితే కట్ చేసి తూకం వేసి ఇచ్చేలా ఉన్నారు. కాస్ట్ అది మనకి పెద్దగా తెలియదు కానీ స్మెల్ మాత్రం ఆ లైన్లోకి వెళ్ళిన వెంటనే అసలు అదొక మంచి స్మెల్ అనమాట. అచ్చులు అచ్చులుగా ఉన్నాయి, ప్రతి ఒక్క షాప్లో ఉన్నాయండి అట్లాగా. ఇది పెద్ద హోల్సేల్ షాప్లో ఉన్నాయి ఈ ఏరియా అంతా కూడా. ఏ పట్టుకున్నా హోల్సేల్గానే ఉన్నాయి, పెద్ద పెద్ద షాప్స్ అన్నీ కూడా ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి. ఇంక ఇదిగోండి ఈ గంధం ఎంత కనిపించే ముద్దలంతా కూడా గంధమే. ఇంక అట్లా ఈ చిన్న చిన్న ఇరుకు సందులే అనిపించేయండి. ఇంకా వెళ్ళిన తర్వాత రథాలు అయితే పెద్ద పెద్ద రథాలు పెట్టేస్తున్నారు అక్కడ. ఇదిగోండి మొత్తం క్లోజ్డ్. మోకులు చూసారా వాటికి, రథాలకి అలాగే మోపులు ఎంత పెద్దగా ఉన్నాయో, ఎంత క్లోజ్డ్ అనమాట. ఏమి గాలి ఎండ వాన ఏం తగలకుండా క్లోజ్ చేసినట్టుగా పెట్టేశారు. అలాంటివి రెండు మూడు తగిలాయి మాకు వెళ్ళే దారిలో అయితే. చాలా వరకు రథాలు ఎక్కువ లాగేటట్టున్నారు, రెండు మూడు అయితే తగిలాయి. ఇందాక ఒకటి చూపించాను కదా, ఇక్కడ కూడా ఏదో టెంపుల్ ఉంది, కానీ ఏం టెంపుల్ అది మనకి వాళ్ళ పేరు అర్థం కాలేదు. అక్కడ కూడా ఒక రథం ఉంది. ఇట్లాగా ప్రతి గుడి బయట ప్రహరీ దగ్గర అయితే రథాలు పెట్టున్నారు. ఇంక ఇక్కడ మదురైలోకి వచ్చిన తర్వాత అన్ని క్రాఫ్టెడ్ ఐటమ్సేనండి. మ్యాక్సిమం ఇత్తడి సామాను ఎక్కువ ఇవే అన్నమాట. ఫారినర్స్ అట్లాగా ఎక్కువ వస్తున్నారు. చాలామందిని అయితే చూసాము ఫారినర్స్ అయితే. ఇంక ఇక్కడ దిగిన తర్వాత ఈ ఏరియా అంతా కూడా మనకి పటాలు, పూలమాలలు తగిలించుకుంటాం కదా, ఆ పూలమాలల సరాలు, అంటే హోల్సేల్ షాప్స్ అన్నమాట అవన్నీ కూడా. ఇత్తడి సామాను ఇత్తడి సామాను అయితే ఒకటి రెండు అని చెప్పలేం, ఒక ఇరవై ముప్పై షాపులు ఉంటాయి లైన్కి అయితే, అన్నీ కూడా వరుసగా. ఇంక ఇక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్ళాలి. కరెక్ట్గా మనం గుడి ఓపెన్ చేసే టయానికే వచ్చాము. ఇదిగోండి పటాలు, ఈ లైన్ అంతా పటాలు దేవుడికి సంబంధించినవే ఉంటాయి. ఇంకా బట్టలు కూడా ఉన్నాయి, అక్కడొకటి అక్కడొకటి బట్టల షాపులు కూడా ఉన్నాయి. ఇంకా క్లైమేట్ కూడా ఎట్లాగో చల్లగా ఉంది కానీ చాలా ఉక్కపోతగా అనిపించింది. ఉబ్బగా అసలు ఊపిరాడినట్టు అనిపించలేదన్నమాట.
మదుర మీనాక్షి అమ్మవారి టెంపుల్ దగ్గర మాత్రం ఎలాంటి బ్యాగులు కానీ ఫోన్లు కానీ ఏమీ అలవలేదండి. ఫుల్ స్ట్రిక్ట్గా ఉంటాయన్నమాట. ఇంక అక్కడ ఒక చోట సైడు మనము చెప్పులు, బ్యాగులు, ఫోన్లు, ఆఖరికి హ్యాండ్ బ్యాగ్స్లో ఏమీ ఉండకూడదు. ఏమీ లేకుంటేనే తీసుకోబోనిస్తారు. కీస్ ఉన్నా కూడా, ఆఖరికి తాళాలు ఉన్నా కూడా తీసుకెళ్ళనివ్వరు. అందుకని ముందే అన్నీ అక్కడ అప్పచెప్పేయాలి మనము. ఇంకా అప్పచెప్పేసి లోపలికి వెళ్ళిన తర్వాత దర్శనం మాత్రం చాలా బాగా జరిగిందండి. మంచిగా హారతులు ఇచ్చే నైవేద్యం పెట్టి హారతులు ఇచ్చే టయానికి మేము లోపల గర్భగుడి దగ్గరికి వెళ్ళగలిగాము. అక్కడ కొంచెం సేపు అయితే ఆపేశారు. ఇంకా ఆపేసిన తర్వాత అన్ని హారతులు చూసుకొని అసలు ఎంత బాగా అనిపించిందంటే సూపర్గా నచ్చింది నాకైతే. ఇక్కడ ఇవన్నీ మాత్రం ఇత్తడి, రాగి ప్రతి ఒక్కటి అండి. ఇంట్లోకి సంబంధించినవి అయితేనేంటి, దేవస్థానాలకు సంబంధించినవి అయితేనేంటి, హోల్సేల్గా దొరుకుతాయి అన్నమాట. మనకి మన పెద్దవాళ్ళు వాడేవాళ్ళు కదా ఈ ఇత్తడి, రాగి, ఇంట్లో వంట పాత్రలు అట్లాంటివి కూడా దొరుకుతాయి ఇక్కడ. మొత్తం హ్యాండ్ క్రాఫ్టెడ్ అనమాట. చాలా వెరైటీలు అయితే ఉంటాయి. కాకపోతే మనం కొంచెం ఓపికగా చూడాలి, అదొకటే. ప్రతి ఒక్క షాపు అదే ఉంటుంది. ఇంకా ఓపికగా మనం తిరగలిగితే అన్నీ నిదానంగా చూడొచ్చు. లాస్ట్ ఇయర్ ఏం జరిగింది, అన్నీ చూశాను అనమాట. చూసి ఈసారి వచ్చినప్పుడు ఏమైనా నచ్చితే తీసుకుందాంలే అన్నట్లుగా గమ్ముగా అయిపోయాను. ఇక ఈ ఇయర్ అయితే షాపింగ్ చేసేంత టైం లేదు. మామూలుగా వెళ్ళాము. వెళ్ళిన తర్వాత వెంటనే ఇంకా దర్శనానికి వెళ్ళిపోయాము, వచ్చేసాము అన్నట్లుగా అయింది. ఇక్కడ చూసారా, మనకి సిల్వరు, స్టీలు ఇట్లాంటివి తక్కువగా కనిపిస్తాయి. ఎక్కువ మోతాదులో ఇత్తడి, రాగి ఈ షాప్స్ అయితే కనిపిస్తాయి. అక్కడొకటి అక్కడొకటి బట్టల షాపులు కనిపించాయి. తామర పువ్వులు మాలలు చూడండి. ఇంకా అమ్మవారికి ఇవాళ మంగళవారం కదా, అందులోనూ శ్రావణ మంగళవారం చాలా బిజీగా ఫుల్గా ఉండిండ్రి. ఇంకా జనాలు కూడా బాగానే వస్తూ ఉన్నారు. ఇంకా ఇంకా పెరుగుతారేమో. కరెక్ట్గా గుడి ఓపెనింగ్ టైంకే వెళ్ళామన్నమాట మేము. ఇదిగోండి ఎంట్రన్స్ అయితే ఇక్కడ ఇది చూసారా, ఇవన్నీ కూడా సైడ్ షాప్స్ ఏనమాట, పటాలు, ఇత్తడి సామాన్లే. ఇటు నుంచి వచ్చిన తర్వాత అయితే మనకి ఇటు ఎదురుగా ఎంట్రన్స్. ఇక్కడ కూడా అన్ని అమ్మవారికి పువ్వులు అవన్నీ పెట్టుంటారు. ఇది ఎంట్రన్స్ గో ఇటు సైడ్ నుంచి కూడా ఒక ఎంట్రన్స్ అనమాట. నాలుగు వైపుల నుంచి కూడా ఎంట్రన్స్ ఉంటుంది, ఎటు నుంచి అయినా వెళ్ళొచ్చు. ఇంక ఇక్కడ చూసారా పువ్వులు చూసారా, అన్నీ బాగా మాలలు కట్టి అమ్ముతున్నారు. ఇక్కడి నుంచి మేము ఇటు సైడ్కి వస్తే మాత్రం ఈ కౌంటర్ అనేది ఉంటుందన్నమాట. ఈ కౌంటర్లో మనం చెప్పులు అలాగే బ్యాగ్స్ అన్నీ మనం అక్కడ పెట్టేయాలి. ఇంకా అక్కడ పెట్టేసిన తర్వాత డైరెక్ట్గా లోపలికి వెళ్ళిపోయాము. దర్శనం మాత్రం చాలా బాగా జరిగిందండి. దర్శనంలో నాకైతే అసలు ఎంత సంతోషంగా అనిపించిందంటే అంత హ్యాపీగా అనిపించింది. దేనికి అని అంటారేమో, మనము దర్శనానికి వెళ్ళిన తర్వాత అక్కడ హారతి ఇస్తూ కుంకుమ పెడుతూ ఉంటారనమాట. అప్పుడు పువ్వులు అవి కూడా అక్కడ పెడుతూ ఉంటారు.
ఆ పువ్వులతో పాటు నాకు పసుపు, కుంకుమ, పచ్చదారము వచ్చాయి. నిజంగా అసలు కళ్ళల్లో నాకు అదొక ఆనందం అనిపించేసింది. చూపిస్తా ఇప్పుడు మీకు. ఇదిగోండి పచ్చదారము, అలాగే మీనాక్షి అమ్మవారి ఫోటో, పసుపు, కుంకుమ, చిన్న చిన్న డబ్బాలు వచ్చాయి. అంటే వాళ్ళు పువ్వులు పెడతారు కదా మనకి అమ్మవారి పువ్వులు చేతిలో, ఆ పువ్వుల్లో ఇది వచ్చేసింది. చాలా హ్యాపీగా అసలు అమ్మవారి కరుణ దయ నాకు ఈ విధంగా దర్శనం ఇచ్చాయా అని అనిపించింది. ప్రతిదీ కూడా నేను పాజిటివ్గానే తీసుకుంటానండి. అలాంటిది ఇంకా ఇంత హ్యాపీగా అనిపించినప్పుడు ఇంకా చాలా బాగా అనిపించింది. అక్కడ నాకు నచ్చిన విషయం ఇంకొకటి ఏంటంటే ప్రతి ఒక్కరి మెడలో పచ్చదారం ఉంటుందండి. ఎంత గోల్డ్ అయినా వేసుకొనివ్వండి, ప్రతి ఒక్కరూ పచ్చదారం వేసుకొని ఉంటారు. అది కూడా నాకు బాగా నచ్చింది. ఇక దర్శనం చేసుకొని బయటకు వచ్చేసిన తర్వాత ఇంకా రిటర్న్ అయిపోతున్నాము. ఇంక ఇప్పుడు ఇక్కడి నుంచి మళ్ళీ ఆటోలు కట్టించుకొని బస్ స్టాండ్కి వెళ్ళి బస్కి వెళ్ళి మరి నైట్ అయిపోతుందేమో మేము వెళ్ళేసరికి. కానీ ఒకటి ఒకటి చినుకైతే ఇప్పుడిప్పుడు స్టార్ట్ అవుతున్నాయి, కొంచెం పెద్దగానే స్టార్ట్ అవుతున్నాయి. ఇంకేమీ తీసుకోలేదండి, ఏ షాపింగ్ చేయలేదు. బయటకు వచ్చాము అప్పటికే చాలా పొద్దుపోయినట్టుగా అనిపించింది క్లైమేట్కి. ఇక వెంట వెంటనే బయలుదేరేద్దాము అన్నట్టుగా బయలుదేరేసాము. మనకి కాలేజీ బస్సులు లేవు కదా పోయినసారి లాగా, అందుకోసమని బస్ స్టాండ్కే వెళ్ళి వెళ్ళాలన్నమాట. ఇంకా అక్కడికైతే బయలుదేరుతున్నాము. అంత షాపింగ్ మీద కూడా ఇంట్రెస్ట్ ఏమీ అనిపించలేదు. ఆల్రెడీ నేను చూసున్నాను కాబట్టి నాకేమీ పెద్దగా వెళ్ళాలి తీసుకోవాలి ఇంకా అన్నట్టుగా అనిపించలేదు, అలసిపోయినట్టుగా అనిపించింది ఇంకా నాకైతే. ఇంక ఇక్కడి నుంచి బయలుదేరి వచ్చిన తర్వాత మనకుండే ఈ టీ పిచ్చి ఉంది చూసారా, ఎక్కడైనా టీ షాప్ కనిపిస్తే ఆగాలి అనిపించింది. కానీ ఆ చుట్టుపక్కల ఏరియాలో అయితే ఎక్కడ కనిపించలేదు. సరే బస్ స్టాండ్లో అయినా తాగుదామని చెప్పేసి ఇంకా అందరం కూడా నడుచుకుంటూ వచ్చేస్తున్నాము. అంటే ఎవరికి కూడా షాపింగ్కి వెళ్ళాలి చూడాలి అని అయితే అంత ఇంట్రెస్ట్ అనిపించలేదు అనమాట. ఇంకా వెళ్ళి వచ్చేటప్పుడు చూ తీసానండి, ఇది చాలా బాగుంటుంది. టెంపుల్ అయితే మాత్రం ఖచ్చితంగా చూడాల్సిన టెంపుల్. అమ్మవారి విగ్రహం కూడా చాలా బాగుంటుంది. మధుర మీనాక్షి అమ్మవారు చాలా బాగా నచ్చింది నాకైతే. ఈసారి మాత్రం ఈ జర్నీ మంచిగా మంచిగా శ్రావణ మంగళవారం అందులోనూ నాకు ఇట్లా వచ్చేసరికి అసలు చాలా హ్యాపీగా అనిపించింది. చాలు ఇంక ఇంతకన్నా ఏం వద్దమ్మా అని అయితే అనుకున్నాను మనసులో. ఇంకా అక్కడి నుంచి లోపల నుంచి బయటకు వచ్చేసిన తర్వాత మళ్ళీ మన ఫోన్లు బ్యాగులు అన్నీ తీసేసుకొని రిటర్న్ అయిపోతాం కదా ఎలాగైనా. ఇంక ఇక్కడ మేము కూడా నడుచుకుంటూ రిటర్న్ అయిపోయాము చూసుకుంటూ. అన్ని షాప్స్ అయితే అవే, ఎంతసేపు చూసినా ఏ షాప్లో చూసినా అవే ఉంటాయి కాబట్టి పిలుస్తూనే ఉంటారు వాళ్ళు. వాళ్ళ లాంగ్వేజ్లో ఏం పిలుస్తున్నారో మనకి ఎలా అర్థం అవుతుంది, చూసుకుంటూ వెళ్తున్నాము. ఏమైనా నిజంగా వేరే రాష్ట్రం వెళ్తే ఆ లాంగ్వేజ్ మనకి రాకుంటే మాత్రం చాలా ప్రాబ్లం అండి. ఈ తెలుగు తెలుగు చోటకి వెళ్తే ఏం పెద్ద అనిపించదు. ఈ కేరళ కానీ తమిళనాడు కానీ ఇట్లా వెళ్ళామంటే వాళ్ళు ఏం చెప్తున్నారో మనకు అర్థం కాదు, మనం ఏం చెప్తున్నామో వాళ్ళకి అర్థం కాదు.
అయితే కొంచెం నవ్వుకుంటాము కామెడీగా, కానీ వాళ్ళు ఏం చెప్పేది మనకి కొంచెం లైట్ లైట్గా అర్థమైనా మనం చెప్పేది వాళ్ళకి అస్సలు అర్థం కాదు. ఇంకా మనం ఏదైనా రేట్లు అట్లాంటివి కూడా బాగా బార్గింగ్ చేయాలి. అక్కడ చెప్పడానికి విపరీతంగా చెప్తారు. ప్రతిదీ కూడా మనం గట్టిగా బార్గింగ్ చేయాలి, అప్పుడు కాస్ట్ తగ్గిస్తారు. అన్నీ హోల్సేల్ షాప్లే కాబట్టి రీజనబుల్ కాస్టే ఉంటాయి. తీసుకునే వాళ్ళకైతే పెద్ద కాస్ట్ అంటే మనం ఇంకా ఖచ్చితంగా తీసుకోవాలి అన్నప్పుడు మాత్రమే బార్గింగ్ చేయాలి అనుకుంటా నేను. టైంపాస్కి అయితే షాప్స్లోకి వెళ్ళడం, చూడడం, అడగడం అనవసరం అయితే అనుకుంటానండి. ఇంక చూసారా వర్షానికి నీళ్ళు, బిజీ బిజీగా ఉంది. సాయంత్రం అయ్యే కొద్దీ ఫుల్ ట్రాఫిక్. మామూలుగా టౌన్లో ఉండే వాళ్ళకి అలవాటు అయిపోతుంది, కానీ ఈ హారన్లు, ఈ ట్రాఫిక్, ఈ బిజీ బిజీ లైఫ్ ఎప్పుడన్నా వెళ్ళిన వాళ్ళకి మాత్రం కష్టమేనండి. అబ్బా ఏంటా ఇది అనిపిస్తుంది ఈ హారన్ల సౌండ్కి. ఫస్ట్ ఫస్ట్లో బాగానే ఉంటుంది, ఉండంగా ఉండంగా తలనొప్పి వచ్చేసింది నాకైతే. ఇంక మేము ఇక్కడ ఆటో కట్టించుకొని బస్ స్టాండ్కి అయితే వచ్చేసాము. అప్పటికే వర్షం స్టార్ట్ అయింది. ఇంక బస్ స్టాండ్కి అయితే వచ్చేసిన తర్వాత మనకి బస్ కూడా రెడీగానే ఉండింది. ఇంకా బస్సు ఎక్కేయాలి. మొత్తం పాతవి కూడా ఇక్కడ వీళ్ళు తీసుకొని మళ్ళీ అంటే రీప్లేస్ చేస్తారనమాట. అంటే అంత దూరం మనం ఏం తీసుకెళ్ళలేములే, అక్కడ వాళ్ళకి ఉంటుంది ఆ ఫెసిలిటీ. ఇంక ఇక్కడ మేము కూడా వచ్చేసిన తర్వాత బస్ స్టాండ్లో అయితే టీ షాప్ కనిపించింది. ఇంకా ఖచ్చితంగా టీ అయితే తాగాలి, తల పగిలిపోతుంది అనిపించింది. ఇంక ఇక్కడి నుంచి మేము కూడా బయలుదేరిపోయి టీ తాగేసి బస్సు అయితే రెడీగా ఉండింది. ఇంకా బస్సు ఎక్కేయాలి. ఇంకా బస్సు ఎక్కేసిన తర్వాత మళ్ళీ two and half hour journey పడుతుంది ఎట్లేదన్నా. నిలబడి తాగడం కన్నా నడుచుకుంటూ తాగుతున్నా. నేనేమో ఫాస్ట్గా తాగలేను మరి. అక్కడేమో బస్సు వచ్చేసిందని వాళ్ళు పిలుస్తూ ఉన్నారు. ఇంకా తాక్కుంటూ వెళ్ళిపోయాను. ఇంకా వెళ్ళిన తర్వాత నైట్ అయితే మాకు నైన్ థర్టీ అలా అయిందండి కాలేజ్కి వెళ్ళేసరికి. ఇంకా పా వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఆ రోజంతా రెస్ట్ తీసేసుకొని ఇంకా నెక్స్ట్ డే మేము బయలుదేరిపోతాం అనమాట. ఇంకా పిల్లల్ని అక్కడ వదిలేసి మేము వచ్చేస్తాము రిటర్ను. నెక్స్ట్ డే సాయంకాలం మాకు ట్రైను. చూసారా బస్ స్టాండ్ అనమాట ఇదంతా, మదురై బస్ స్టాండు చాలా పెద్దగానే ఉందండి. ఇంకా పిల్లలైతే మమ్మల్ని వెతుక్కుంటూ వచ్చారనమాట, బస్ రెడీగా ఉంది వెళ్దాం రండి రండి అని. మేము కూడా నిదానంగానే ఎక్కాం, కానీ ఆ డ్రైవింగ్కి మాత్రం గుండెలు అదిరిపోయాయి. వెరీ ర్యాష్ డ్రైవింగ్ అనమాట, చాలా భయం వేసింది. కానీ వాళ్ళకి అక్కడ అలవాటేమో, మనం ఎప్పుడన్నా ఇట్లా వెళ్ళినప్పుడు భయపడతామేమో అనిపించింది. నచ్చిందా అండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఇవాళకి ఇదేనండి వీడియో. ఉంటానండి, బాయ్ అండి.